Praja Swecha న్యూస్కి స్వాగతం. TSGENCOలో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్న కార్మికులను ఆర్టిజన్ కార్మికులుగా పర్మిట్ చేయాలంటూ జిల్లా కేంద్రంలో కాకతీయ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు ఆర్టిజన్ కార్మికులు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర Power Contract Workers Union H43 రాష్ట్ర అధ్యక్షుడు వేణుగోపాల్ మాట్లాడుతూ, మేము గత 2012 నుండి కాంట్రాక్ట్ కార్మికులుగా కష్టపడి పనిచేస్తున్నామని, గత ప్రభుత్వం ప్రకటించిన 4/12/2016 కట్ ఆఫ్ డేట్లో పనిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారుగా 500 మంది కాంట్రాక్ట్ కార్మికులను ఆర్టిజన్లుగా విలీనం చేయాలని, మాకు అన్ని అర్హతలు ఉన్న ఆర్టిజన్ కాకుండా మిగిలిపోయామని, గత 8 ఏళ్లుగా ఎన్నో ఇబ్బందులకు గురి అవుతున్నామని, ఇప్పటికైనా వీటీపీఎస్ కమిటీ ప్రతిపాదించిన 300 మంది మ్యాన్ పవర్ కావాలని కోరడం జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన కాంట్రాక్టు కార్మికులను వీటీపీఎస్ ఆర్టిజన్లుగా పర్మినెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుతున్నామన్నారు. ఈ సమావేశంలో కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు.
అప్పుడు ఏం జరిగిందంటే ఐడి నెంబర్ ఈపీఎఫ్ ఉన్న వాళ్ళకి ఇవ్వాలంటే మాకు ఐడి నెంబర్ ఈపీఎఫ్ ఈఎస్ఐ అన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికి కూడా మీది పీస్ వర్క్ జాబ్ వర్క్ అని చెప్పి మమ్మల్ని పక్కన పెట్టడం జరిగింది. దానితో పాటు మేము హైకోర్టుకు వెళ్ళినాం. హైకోర్టు కూడా మాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కమిటీ ద్వారా తీసుకోమని చెప్పింది. ఆ కమిటీ ద్వారా కూడా మాకు ఎలాంటి సమాచారం లేకుండా స్పీకింగ్ ఆర్డర్ ఇచ్చి పక్కన పెట్టడం జరిగింది. ఆ పక్కన పెట్టిన తర్వాత గత ప్రభుత్వం నాయకుల మీద కాళ్ళ వేళ్ళ పడ్డాము, చెప్పాము, అడిగాము, సమయం పడుతుందని వాళ్ళు కూడా చెప్పారు. ఈలోపు ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారి 10 నెలలు గడిచినా మేము అందరి దృష్టికి గత ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు కానీ గౌరవ మినిస్టర్ ఇంటికి కూడా పోయి మేము లెటర్లు ఇవ్వడం జరిగింది. ఉప ముఖ్యమంత్రి గారు కూడా రామగుండంలో ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి రీసెంట్లీ గాంధీ భవన్లో నేనే ఇచ్చాను. పొంగులేటి శ్రీనివాసరావు గారికి వచ్చాను. అందరి మంత్రుల దృష్టికి తీసుకెళ్ళాం. అయినప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదు. దయచేసి ఇప్పటికైనా మిగిలిపోయిన కాంట్రాక్ట్ కార్మికులు ఆర్టీసీని గుర్తించి మా కుటుంబాలకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వైటీపీఎస్లో కూడా 300 మంది కావాలని చెప్పి వైటీపీఎస్ మా జెన్కో బోర్డుకు రాయడం జరిగింది. ఆ 300 మంది రాసేటప్పుడు దాన్ని తీసుకుంటున్నారు. దాంట్లో మమ్మల్ని కూడా తీసుకొని ఎంతో కొంతమంది అక్కడ పెట్టి మిగతా వాళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య ఇది, అందరికీ న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా 500 మంది ఉన్నారు. ఇక్కడ కేటీపీఎస్ పాల్వంచ, తర్వాత వచ్చేసి రామగుండం, కేటీపీపీ ప్రధానంగా ఈ 3 ప్లాంట్లలో మిగిలిపోయిన కార్మికులు ఉన్నారు. దయచేసి మీరు అందరూ సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
మన జిల్లాలో ఎంతమంది ఉన్నారు?
మన జిల్లాలో 250 మంది ఉన్నారు. మన భూపాలపల్లి జిల్లాలో 250 మంది ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు కొంతమంది పని చేస్తున్నారు. ఎలాంటి పని లేకుండా రోడ్ల మీద తిరిగే చాలా మంది ఉన్నారు. వాళ్ళ పనిలో పెట్టలేదు. వాళ్ళ పరిస్థితి దుర్భర పరిస్థితి. ఇంటికి పోతే కూడా వాళ్ళకు కనీసం కుటుంబాన్ని పోషించే పరిస్థితి లేదు. దయచేసి ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాలి. పెద్ద మనసు చేసుకొని ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజల పక్షాన వచ్చిన ప్రభుత్వం కాబట్టి మాకు న్యాయం చేసి మా కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా నేను మరొకసారి చేతులు జోడించి వేడుకుంటున్నాను. మీరు పెద్ద మనసు అర్థం చేసుకొని మా కుటుంబాలకు న్యాయం చేయాలని చెప్పి ఈ విషయం ఈ మీడియా సమూహంగా తెలియజేస్తున్నాను. మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
ఎవరన్నా మాట్లాడతారా?
ఓకే, ఓకేనా? తెలంగాణ.